ఈ రోజుల్లో వేగంగా మారుతున్న జీవనశైలి ప్రజలను అనేక సమస్యలకు గురి చేస్తుంది. పెరుగుతున్న పని ఒత్తిడి, చెడు ఆహారపు అలవాట్లు మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేయడమే కాకుండా మన నిద్రను కూడా ప్రభావితం చేస్తాయి. నిద్రలేమి మనుషుల జీవితాలను అతిగా ప్రభావితం చేస్తుంది. దంపతుల మధ్య స్లీప్ డివోర్స్ అనే కొత్త సంప్రదాయాన్ని తెరపైకి తెస్తుంది. దానిపై ఓ రిపోర్ట్.
ఒంటరిగా నిద్రపోవడం లేదా బెడ్ను పంచుకోవడం ఏది మంచిది అనే అంశం ఇప్పటి సమాజంలో తన పరిధిని పెంచుకుంటోంది. వేగంగా మారుతున్న జీవనశైలి ప్రజలను అనేక సమస్యలకు గురిచేస్తోంది. పెరుగుతున్న పని ఒత్తిడి, చెడు ఆహారపు అలవాట్లు మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేయడమే కాకుండా మన నిద్రను కూడా ప్రభావితం చేస్తాయి. ఈ రోజుల్లో చాలా మంది నిద్రలేమికి గురవుతున్నారు. ఇది ఒక సాధారణ సమస్యగా మారింది. ఇది ఎవరినైనా ప్రభావితం చేస్తుంది. దీని వెనుక చాలా కారణాలు ఉండవచ్చు. ఒత్తిడిలో స్క్రీన్లను ఎక్కువసేపు ఉపయోగించడం వల్ల మన నిద్ర బాగా ప్రభావితమవుతుంది. మంచి ఆరోగ్యానికి మంచి నిద్ర చాలా ముఖ్యం. నిద్ర యొక్క ప్రాముఖ్యత, దాని సంబంధిత రుగ్మతల గురించి అవగాహన కల్పించే లక్ష్యంతో ప్రతి సంవత్సరం మార్చి మూడవ శుక్రవారం నాడు ప్రపంచ నిద్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. మన నిద్రపోయే విధానం రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అటువంటి పరిస్థితిలో ఒంటరిగా పడుకోవడం లేదా మంచం పంచుకోవడంలో ఏది మంచిదో శాస్త్రవేత్తలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. నిజానికి చాలా విషయాలు మన నిద్రను ప్రభావితం చేస్తుంటాయి. వాటిలో ఒకటి మన నిద్ర విధానం. మనం ఎలా నిద్రపోతాం అనేది మన మానసిక ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. అంతేకాదు, ఒంటరిగా నిద్రించడం లేదా బెడ్ను పంచుకోవడం కూడా మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. అరిజోనా విశ్వవిద్యాలయంలో నిర్వహించిన ఒక అధ్యయనంలో ఒంటరిగా నిద్రించే వారి కంటే తమ భాగస్వామి లేదా జీవిత భాగస్వామితో బెడ్ను పంచుకునే వ్యక్తులు బాగా నిద్రపోతారని తేలింది. అధ్యయనం ప్రకారం ఒంటరిగా నిద్రపోయే వారితో పోలిస్తే భాగస్వామితో బెడ్ను పంచుకునే వారికి నిద్రలేమి, అలసట, అతిగా నిద్రపోవడం వంటి సమస్యలు తక్కువగా ఉంటాయి. ఇది మాత్రమే కాదు, భాగస్వామితో కలిసి నిద్రించడం వల్ల ఎదుటి వ్యక్తి మానసిక ఆరోగ్యానికి కూడా మంచిదని అధ్యయనం వెల్లడించింది. కలిసి నిద్రించే జంటలు తక్కువ నిరాశ, ఆందోళన, ఒత్తిడిని కలిగి ఉంటారు. జీవితం, సంబంధాలపై ఎక్కువ అనుకూలంగా ఉంటారు, సంతృప్తి పొందుతారు. అయితే కొంతమంది నిపుణులు బెడ్ షేరింగ్ కూడా ప్రజల నిద్ర నాణ్యతను ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా మన భాగస్వామి గురక పెట్టడం లేదా తరచుగా ఎగరడం, తిరగడం వల్ల గాఢంగా నిద్రపోలేరు. ఈ క్రమంలో నిద్రకు భంగం కలగవచ్చు. భాగస్వామి నిద్ర సంబంధిత సమస్యలతో పోరాడుతున్నట్లయితే అతను తరచుగా అటు ఇటు కదిలే సమస్యను కూడా కలిగి ఉంటాడు. ఇది ఇతర భాగస్వామి నిద్రను కూడా ప్రభావితం చేస్తుంది.
దీనికి విరుద్ధంగా ఒంటరిగా నిద్రపోయినట్టయితే ఏసీ ఉష్ణోగ్రత, ఫ్యాన్ వేగం మొదలైన వాటికి సంబంధించి భాగస్వామితో గొడవలుండవు. వాటిని నివారించడం కోసం వాదోపవాదాలు అసలే ఉండవు. ఇది వారి సుఖనిద్రకు సహాయపడుతుంది. ఒకప్పుడు ఎదుటి వ్యక్తి పెట్టే గురకను ఓపిగ్గా భరించేవారు. కానీ ఇప్పుడు అలా కాకుండా విడివిడిగా నిద్రిస్తుండటంతో స్లీప్ డివోర్స్ అన్నది ట్రెండ్ అవుతోంది. దీనిలో జంటలు విడివిడిగా నిద్రపోతారు. ఈ విధానంలో నిద్ర నాణ్యతను మెరుగుపడుతోందని నిపుణులు చెప్తున్నారు. అయితే రాత్రి వేళల్లో దూరంగా ఉండడం వారి మధ్య కమ్యూనికేషన్, సాన్నిహిత్యంపై ప్రభావం మాత్రం తప్పకుండా చూపుతుంది. ఇది సంబంధాల నాణ్యతను ప్రభావితం చేస్తుంది. మొత్తం మీద ఒంటరిగా లేదా భాగస్వామితో నిద్రించినా ఇద్దరికీ వారి సొంత ప్రయోజనాలు, అప్రయోజనాలు కూడా ఉన్నాయని పరిశోధనలో తేలింది. అయినా వేరువేరుగా నిద్రించడం అన్నది కొత్తగా వచ్చిన సంప్రదాయమేమీ కాదు. పంతొమ్మిదవ శతాబ్దానికి ముందు పెళ్లైన జంటలు వేరువేరు గదుల్లో పడుకోవడం సర్వసాధారణంగా ఉండేదని చరిత్ర చెబుతోంది. గాఢంగా నిద్రపోవడాన్ని అలవర్చుకోవడమే ఈ విధానంలో ప్రధాన ప్రయోజనంగా ఉంటుంది. మనిషి మెరుగైన జీవనానికి మంచి నిద్ర చాలా అవసరం. సరిగ్గా నిద్రపోకపోతే వారి రోగనిరోధక శక్తి నుంచి శరీర అవయవాల పనితీరు వరకు ప్రతి దానిపై ప్రభావం చూపుతుంది. అంతేకాక త్వరగా కోపం వస్తుంది, సహనం ఉండదు, డిప్రెషన్కు లోనవడం సర్వసాధారణమవుతుంది. భాగస్వామితో మెరుగైన ఆరోగ్యకరమైన రీతిలో సంబంధాలను కొనసాగించేందుకు స్లీప్ డివోర్స్ ఉపయోగపడుతుందని, దీనివల్లే ఇప్పుడు అంతా అదే మార్గంలో ప్రయాణిస్తున్నారు. ఆరోగ్యానికి, సంతోషానికి మంచి నిద్ర చాలా అవసరం. అటువంటి పరిస్థితుల్లో ఎవరి సౌలభ్యం ప్రకారం వారికి అనుకూలించే మార్గంలో నిద్రపోవడం బెటరని అంటున్నారు పరిశోధకులు.